శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం జూలై 26వ తారీఖు నుంచి ఆగస్టు 20 తారీఖు మధ్యలో మిథున రాశిలో ఉన్నటువంటి గురుగ్రహంతో శుక్రగ్రహం కలయడం జరుగుతుంది. ఈ రెండు శుభగ్రహాలు కూడా మిథున రాశిలో సుమారుగా 26 రోజుల పాటు కలిసి సంచరించడం జరుగుతూ ఉంటుంది. ఈ రెండు శుభగ్రహాల కలయిక వల్ల ఏ ఏ రాశుల వారికి అనుకూలంగా ఉంటుంది, ఏ ఏ రాశుల వారికి ప్రతికూలంగా ఉంటుంది అన్న విషయాన్ని మనం ఈ వీడియోలో చర్చించే ప్రయత్నం చేద్దాం. సాధారణంగా మేష, కర్కాటక, సింహ, వృశ్చిక, ధనుస్సు, మీనరాశుల వారికి గురుగ్రహం శుభుడవటం వల్ల ఈ రాశుల వారికి గురువు శుభ ఫలితాలను ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అలాగే శుక్రుడు వృషభ, మిథున, కన్య, మకర, కుంభ, తులారాశుల వారికి శుభుడవటం వల్ల ఆ రాశుల వారికి శుభ ఫలితాలు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ఏదైనా ఒక రాశ్యాధిపతి శుభగ్రహంతో కలిసినప్పుడు కంపల్సరిగా శుభ ఫలితాలు ఇవ్వడం జరుగుతుంటుంది. అలాగే పాపగ్రహాలతో కలిసినప్పుడు పాపగ్రహాలు పాప ఫలితం ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. మరి సాధారణంగా ఒక జాతకుడికి వివాహం జరగాలన్నా, సంతానం కలగాలన్నా, సంస్కారవంతంగా ఆరోగ్యంగా ఉండాలన్నా కంపల్సరిగా గురువు యొక్క అనుగ్రహం తప్పనిసరిగా ఉండవలసి ఉంటుంది. అలాగే వివాహం తర్వాత ఆ దంపతుల మధ్య అన్యోన్యత ఎలా ఉంటుంది, వారి యొక్క కాపురం ఏ విధంగా ఉంటుంది, ముఖ్యంగా వివాహం తర్వాత జాతకుడు అదృష్టవంతుడు అవుతాడా, దురదృష్టవంతుడు అవుతాడా, ఏ విధంగా అతని లైఫ్ డిసైడ్ అవుతుంది ఆఫ్టర్ మ్యారేజ్ అన్నది శుక్రగ్రహ సంచారం బట్టి, జాతకంలో వాడి వ్యక్తిగత జాతకంలో ఉన్నటువంటి శుక్రగ్రహ ప్రభావం బట్టి ఈ ఫలితాలు రావడం జరుగుతూ ఉంటుంది. సాధారణంగా జాతకంలో ఉన్నటువంటి ఫలితాలని ఈ గురువు శుక్రగ్రహాలు తమ సంచార రీత్యా శుభ ఫలితాలు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. సాధారణంగా గురువు కానీ శుక్రుడు కానీ సప్తమంలోకి వచ్చినప్పుడు సప్తమాధిపతి కలిసిన వివాహం జరుగుతూ ఉంటుంది. అదే గురువు పంచమంలో కానీ భాగ్యంలోకి వచ్చినప్పుడు సంతానం కలుగుతూ ఉంటుంది. అంటే మిగతా గ్రహాల కాంబినేషన్ ఉంటుంది. అలాగే జాతకంలో జాతకుడికి ఆ దశలు కూడా జరుగుతుండాలి. ఇవన్నీ జరుగుతున్నప్పుడు జాతకుడికి శుభ ఫలితాలు రావడం జరుగుతుంటుంది. బట్ ఏదైనా ఇప్పుడు కలిసినటువంటి ఈ శుక్ర అలాగే గురుగ్రహాల కలయిక, అది కూడా మిథున రాశిలో బుధుడి యొక్క రాశిలో సంచరించడం వల్ల ప్రస్తుతం ఈ మూడు గ్రహాలు బుధుడు, శుక్రుడు, గురువు కూడా మంచి శుభ ఫలితాలు, అంటే ఒక రెట్టుకు రెండు రెట్లు కాకుండా మూడు రెట్లు శుభ ఫలితాలు ఈ రాశుల వారికి, ఆ రాశ్యాధిపతులు ఉన్నట్టు వారికి, అవి ఏ రాశిని చూస్తున్నాయో వారికి శుభ ఫలితాలు రావడం జరుగుతుంటుంది. సో అందువల్ల ఏంటంటే ఈ ఫలితాలు మీకు సంపూర్ణంగా అందాలంటే మీ వ్యక్తిగత జాతకంలో కూడా అవి ఆ ఫలితాలు రాసిపెట్టి ఉండాలి. దానికి తగు విధంగా మీ దశ కూడా సంచరిస్తూ ఉండాలి. ఇవన్నీ కలిసి వచ్చినప్పుడు ప్రస్తుతం మనం కనుక్కున్నటువంటి ఫలితాలు యాక్టివేట్ అవ్వడం జరుగుతుంటుంది. సో అది ఏ రాశి వారికి ఏ విధంగా జరుగుతుంది అన్నది మనం వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వృషభ రాశి వారికి ధనస్థానంలో ఏర్పడినటువంటి శుక్ర గురువుల కలయిక ఒక విధంగా ఈ వృషభ రాశి వారికి సుమారుగా 12 సంవత్సరాల తర్వాత ధనస్థానంలో ఏర్పడినటువంటి అద్భుత ధనయోగం, అలాగే ఒక శుభయోగం కూడా ఈ రెండు గ్రహాల కలయిక వల్ల ఏర్పడడం జరిగింది. ఆల్రెడీ మన వృషభ రాశి వారికి ధనస్థానంలో Guru graham ఒక విధంగా ఆర్థిక పరమైనటువంటి ధన లాభాన్ని ఒక రెండు రకాలుగా రావడం జరుగుతూ ఉంది. కొన్ని గృహంలో శుభకార్యాలు జరగడం, కుటుంబంలో ఒకరికి ఆదాయం పెరగడం, వ్యక్తిగతంగా మీ కుటుంబ గౌరవం కూడా పెరగడం జరుగుతూ ఉంటుంది. అయితే ఇప్పుడు ఈ శుక్రగ్రహం రావడంతో మనకి ఈ జూలై 26 నుంచి ఆగస్టు 28 మధ్యకాలంలో ఈ చాలా రోజులు కూడా మనకి శుభముహూర్తాలకి, ఈ గృహప్రవేశాలకి, వివాహాలకి చాలా అనుకూలమైన టైము. ఈ సమయంలో జరిగినటువంటి ఏ శుభకార్యమైనా దాని ఫలితం అనేక రెట్లు రావడం జరుగుతూ ఉంటుంది. ఎస్పెషల్లీ మన వృషభ రాశి వారికి మీ యొక్క కొన్ని అవకాశాలు కొన్ని సందర్భాల్లో బాగా దగ్గరగా వచ్చి మిస్ అవ్వడం, అలాగే చేయిదాకా వచ్చి జారిపోవడం, అది వేరే వారికి వెళ్ళిపోవడం, అటువంటివి ఏమన్నా ఈ సమయంలో మీ దశ అనుకూలంగా లేక జరుగుతూ ఉంటే ఇప్పుడు ఈ రెండు గ్రహాల కలయిక వల్ల మీకు అటువంటి డిసప్పాయింట్మెంట్స్ ఏమీ లేకుండా 100% మీ యొక్క చేసే ప్రయత్నానికి భగవంతుని యొక్క అనుగ్రహంతో కంపల్సరీగా సక్సెస్ అవ్వడం జరుగుతూ ఉంటుంది. శుక్రగ్రహం అంటే సాక్షాత్తు లక్ష్మీ అమ్మవారి అనుగ్రహం రావడం జరుగుతూ ఉంటుంది. ఇంకా గురుగ్రహం అన్నది ఇంకా సకల సంపదలకి అటు లక్ష్మీనారాయణ కలిపి ఇచ్చినటువంటి యోగం ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అటువంటి గొప్ప యోగం ఏర్పడడం కారణంగా ముఖ్యంగా ఈ శుక్రుడు మీ రాశి వారికి రాశ్యాధిపతిగా షష్టాధిపతిగా ఉండడం వల్ల, రాశ్యాధిపతిగా గురువుతో కలయడం వల్ల ముఖ్యంగా ఆరోగ్యం బాగుపడుతుంది. మీలో ఏమైనా చిన్న చిన్న బలహీనతలు ఉంటే వాటి నుంచి బయటపడతారు. ఇది మీలో ఉన్నటువంటి ఆకర్షణని, ధైర్యాన్ని, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ పెంచడం వల్ల మీరు అటు సినిమా ఫీల్డ్లో ఉన్నా, టీవీ రంగంలో ఉన్నా, ఏ రంగంలో ఉన్నా, అటు బ్యాంకింగ్ అండ్ ఫైనాన్స్లో ఉన్నా మీ వ్యక్తిగత అభివృద్ధి ఆకర్షణతో చాలా వరకు అభివృద్ధి రావడం జరుగుతూ ఉంటుంది. షష్టాధిపతిగా ధనస్థానంలో ఉండడం వల్ల 99% దీర్ఘకాలిక రుణాలు ఏవైనా ఉంటే వాటి నుంచి బయటపడడం జరుగుతూ ఉంటుంది. ఇక్కడ సాధారణంగా రుణం అంటే కేవలం ఎవరికన్నా మనం డబ్బులు బాకీ ఉంటేనే రుణం అనుకుంటారు, కానీ అది అసలు రుణమే కాదు. రుణం అంటే మీ కుటుంబంలో మీ అమ్మాయికి వివాహం చేయవలసిన బాధ్యత, మీ అబ్బాయిని ప్రయోజకుడిగా చేయవలసిన బాధ్యత, మీ తల్లిదండ్రుల యొక్క మంచి చెడ్డలు చూడవలసిన బాధ్యత. అటువంటి రుణాన్ని ఈ సమయంలో మీరు తీర్చుకోవడం జరుగుతూ ఉంటుంది. ఏదైనా ఒక కర్మ అంటే ఏదైనా ఒక ఉద్యోగం కానీ, వివాహం కానీ, సంతానం కానీ మీకు అన్ని అవకాశాలు ఉండి జరగడం లేదు అనుకుంటే మాత్రం ఏదో ఒక రుణం మిగిలిపోయి ఉంటుంది. ఆ రుణం తీర్చుకుంటేనే మీకు ఆ ప్రయత్నం నెరవేరడం జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు మీకు ఆ రుణం తీర్చుకునే అవకాశం రావడం జరిగింది. అటువంటిది ఏమైనా ఉంటే రుణం అందకన్నా బాధ్యత అనడం బాగుంటుందేమో. అటువంటి బాధ్యత తీరే అవకాశం 100% రావడం వల్ల కంపల్సరిగా మీరు మీ కుటుంబంలో ఉన్నవారికి మంచి జరగడం, వాళ్ళకి వివాహం కానీ సంతానం కానీ కలిగే అవకాశం ఉన్నది. గురువు ఎలాగా ఉన్నాడు? ఇప్పుడు శుక్రుడు రాశ్యాధిపతిగా షష్టాధిపతిగా ఉండడం వల్ల ఆరోగ్య సమస్యల నుంచి బయటపడతారు, రుణ సమస్యల నుంచి బయటపడతారు, ఉద్యోగపరమైన సక్సెస్ రావడం జరుగుతూ ఉంటుంది. దీనికి సక్సెస్ఫుల్గా ఏమైందంటే ఈ వృషభ రాశికి యోగకారకుడైనటువంటి శని వక్రగమనం పొందడం జరిగింది. ఈ వక్రగమనం పొందడం వల్ల మీకు ఎలా ఉంటుందంటే కంపల్సరీగా మీకు ఈ వృత్తి అంటే భాగ్య రాజ్యాధిపతి స్థానం కూడా యాక్టివేట్ అవ్వడం వల్ల ఇది ఒక విధంగా మీకు ఆగిపోయినటువంటి పనులు ఏమైనా ఉంటే తిరిగి పునఃప్రారంభం అవడానికి కారణం అవుతూ ఉంటుంది. ఎస్పెషల్లీ మనకి ఇదే జూలై 28వ తారీఖున మీకు సప్తమ వ్యయాధిపతిగా ఉన్నటువంటి ఈ కుజగ్రహం కన్యారాశిలోకి రావడం జరుగుతుంది. ఈ కన్యారాశిలోకి వచ్చినటువంటి కుజుడు పైన ఈ శుక్ర గురుగ్రహాల కలయిక ఈ కన్యారాశి మీద కూడా ప్రభావం చూపడం జరుగుతూ ఉంటుంది. సో ఈ కారణం వల్ల ఏంటంటే మీరు చాలా కాలంగా భూమి స్థిరాస్తి కొనాలని మీ యొక్క ప్రయత్నం తప్పక నెరవేరే అవకాశం ఉంటుంది. అలాగే ఏదన్నా ఇల్లు మారాలన్న ప్రయత్నం కూడా నెరవేరే అవకాశం ఉంటుంది. ఏదైనా ఒక జన్మ జాతకంలో కానీ గోచారంలో కానీ ఆ జాతకుడు మంచి సమయం ఉందా, నాకు ఎప్పటి నుంచి బాగుంటుంది అని పరిశీలించినప్పుడు శుక్రుని యొక్క గోచారం కానీ గురువు యొక్క గోచారం కానీ పరిశీలించి పలానా టైం నుంచి పలానా టైంకి బాగుంటుందని చెప్పడం జరుగుతూ ఉంటుంది. అదే ఈ రెండు గ్రహాలు కలిసినప్పుడు కంపల్సరీగా జాతకుడికి అనుకూలత ఇంచుమించుగా అటు శనివర్గం వారికి గురువర్గం వారికి కూడా లాభం కలుగుతూ ఉంటుంది, అంటే ఇద్దరు కలిసినప్పుడు. సో ఇప్పుడు ఏమైందంటే మీరు శుక్రగ్రహ అనుగ్రహం కావాలంటే కంపల్సరీగా గురుగ్రహం అనుగ్రహం కూడా కావాలి. అంటే గురువు ఒక భావాన్ని కానీ ఒక గ్రహాన్ని కానీ బాగా ఎక్స్పెండ్ చేస్తాడు, ఆ ఫలితాన్ని బాగా పెంచే ప్రయత్నం చేస్తాడు. అందువల్ల శుక్రగ్రహ అనుగ్రహం కోసం లక్ష్మీ అమ్మవారి యొక్క ఆరాధన, గురుగ్రహ అనుగ్రహం కోసం ఆ విష్ణుమూర్తి గారి యొక్క ఆరాధన. అంటే కంపల్సరిగా సిన్సియర్గా మీకు పని జరగాలంటే విష్ణు సహస్రనామ పారాయణ, లక్ష్మీ స్తోత్ర పారాయణ ఈ రెండు కూడా కంపల్సరిగా చదవండి. ఇవన్నీ కాదు అనుకున్న వాళ్ళు వెంకటేశ్వర స్వామి టెంపుల్లో అమ్మవారికి కుంకుమ పూజ, శ్రీవారికి తులసి దళాలతో అర్చన చేసుకొని కొంచెం ప్రశాంతంగా అక్కడ ఉండి మరి గోవిందనామాలు వినడం చదవడం వల్ల కూడా ఆ ఫలితం మీకు సంపూర్ణంగా రావడం జరుగుతుంది. లేదు ఇంకా మాకు వివాహం జరగాలి, లక్షలు కావాలి, జీవితంలో పైకి రావాలనుకుంటే కంపల్సరిగా స్వామివారి యొక్క కళ్యాణం అంటే వెంకటేశ్వర స్వామి కళ్యాణం జరిపించవలసి ఉంటుంది. అది తిరుపతిలోనే చేయించక్కర్లేదు, ఏదైనా ఒక ప్రముఖ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో మీరు స్వామివారికి కళ్యాణం జరిపించడం వల్ల మీ జీవితంలో ఎటువంటి మార్పు వస్తుందో అంటే మీరే గమనిస్తారు. అంటే సాధారణంగా ఈ తిరుపతి వెంకటేశ్వర స్వామి సంబంధించినటువంటి ఆలయాల్లో మీరు ఎంత ఘనంగా ఎంత గొప్పగా స్వామిని సేవిస్తారో అంత గొప్పగా అంత దీనిగా మీరు జీవితంలో రాణించగలిగే అవకాశం ఉంటుంది. ఏదన్నా ఒక సేవ మీరు చేసినప్పుడు 1000 రూపాయలతో చేసిన సేవకి ఫలితం 1000 రూపాయలుగానే ఉంటుంది, 1,00,000 రూపాయలతో చేసే సేవకి 1,00,000 రూపాయలుగానే ఉంటుంది, కోటి రూపాయలతో చేసే సేవ ఆ విధంగానే ఉంటుంది. ఇది మీకు ప్రత్యక్ష నిదర్శనం. కావాలంటే తిరుపతిలో ఆ డానర్సు ఏది ఎంత ఇస్తున్నారు, వాళ్ళ అభివృద్ధి ఎలా ఉందని ఒక్కసారి పరిశీలించండి. ఈరోజు మన దేశాన్ని అలాగే మన రాష్ట్రాన్ని శాసించే ప్రముఖులందరూ కూడా ఈ తిరుపతి వెంకటేశ్వర స్వామి అనుగ్రహంతో పొందిన వారు తప్ప వేరొకరు కాదు అన్నది కంపల్సరీగా సత్యం. ఏదైనా ఆ రుచి తెలిసిన వాడికి ఆ ఫలితం దక్కుతూ ఉంటుంది. ఏదైనా మీరు ఈ సమయంలో ఈ రాబోయే 20 రోజుల్లో స్వామివారిని సేవించి చూడండి. కొద్దిపాటి ఫలితం, కొద్దిపాటి ప్రయత్నంతో గొప్ప ఫలితం అన్నది మీకు రావడం జరుగుతూ ఉంటుంది. స్వస్తి.